మరోపక్క వంద రోజుల్లో ఈ వ్యవస్థను అన్నింటినీ కూడా వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడతామంటూ కూడా కూటమి ప్రభుత్వం అయితే అంటుంది. ఇది ఎంతవరకు పాసిబుల్ అయ్యే అంశం అనుకోవచ్చు? మీ అనాలిసిస్ ఏంటి దీనిపైన?
ఒకటండి, ఇప్పుడు రాజకీయ నాయకులు సాధారణంగా ఒక మాఫియాగా తయారవడానికి ప్రధానమైనటువంటి భూమికి ఎక్కడ పోషిస్తుంది అంటే lands and mines. Lands and mines ఏంటి అంటే అది అనంతం, అది అది దాని వాల్యూ ఆఫ్ ప్రాపర్టీ కానివ్వండి, లేకపోతే దానికి extension of the land bank కానివ్వండి. అందుకనే చాలా మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్య ఎంపీలు ఇటువంటి దాంట్లోనే ఉంటారు. మీరు కాంట్రాక్ట్లు తీసుకోండి, మీరు ఏదో చిన్న చిన్న వ్యాపారాలలో ఉండరు. సో అందుకోసం దాని మీద ఎక్కువ వాల్యూ ప్రాపర్టీ ఉంటుంది కాబట్టి రాజకీయ నాయకులు ఒక వంద ఎకరాలలో ఏళ్ళు పెట్టేశారు అనుకోండి, ఓ వాడికి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు వస్తాయి. ఇంకా ఏ ఏ పైరవి చేస్తే వస్తాయి? అది ఏ కేవలం నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని అనట్లేదు, లేకపోతే ఎవరిని అనట్లేదు, రాజకీయ నాయకుల నేపథ్యం అట్లాంటిది. సో ఇది ప్రధానంగా ఆలోచించాలి. అయితే ఇప్పుడు రమేష్ గారు అంటున్నట్టుగా ఇప్పటి వరకు మీరు ఏం ప్రూవ్ చేయలేదు, ఏం ప్రూవ్ చేయలేదు అని అంటున్నారు. అదేవిధంగా సుజాత గారు ఏమంటున్నారు, మేము పకడ్బందీకి సంబంధించినటువంటి సాక్ష్యాలు సేకరిస్తున్నాం కాబట్టి మేము కొంచెం టైం పడుతుంది అంటుంది. వాస్తవానికి మనందరం చూసాం, ఇప్పుడు కొన్ని ఎన్నో కేసులు సంవత్సరాల తరబడి, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేసే ఉందనుకోండి, ఎన్ని సంవత్సరాలు అయిందండి? అంటే కోర్టుల్లో ఉండేటి కోర్టులు ఎట్లా తయారైపోయినాయి అంటే, సారీ టు టెల్ that, చట్టం ఉన్నోడికే చుట్టం అనేటువంటి సామెతకు కొన్ని నిదర్శనాలు ఇట్లాగే కనిపిస్తుంటాయి. ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్నటువంటి, కాన్స్టిట్యూషనల్లో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న పోలీస్ స్టాఫ్ కామాలను ఆసరాగా తీసుకొని రాజకీయ నాయకులు వాళ్ళకు ఉన్నటువంటి ఆ అంటే ఎగ్జామ్షన్స్ ను ట్రై చేసుకుంటూ ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటారు. ఇవాళ ఒక మర్డర్ కేసు తీసుకోండి, లేకపోతే ఇవాళ ఒక ఎమ్మెల్యే డిస్క్వాలిఫై తీసుకోండి, లేకపోతే ఇలాంటి కుంభకోణాలలో ఎంతో మందిని పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు. ఇవాళ మీరు బీహార్ తీసుకోండి, బీహార్లో ఉన్నటువంటి అప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ తీసుకోండి, లేకపోతే ఇంకో పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరు కరుణానిధి కూతురు తీసుకోండి, లేకపోతే ఇంకా రకరకాల నాయకుల చరిత్ర తీసుకుంటే కేసులు అనేది ఆషామాషిగా ఉండదు. ఇవాళ మొన్నటి మొన్న పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మన కవిత గారు లిక్కర్ స్కామ్ తీసుకోండి, అంటే కోర్టు అనేది చాలా సుదీర్ఘమైనటువంటి కాలయాపన చేస్తుందా వాళ్ళకి అవసరం.
రేవంత్ రెడ్డి గారిది కూడా అండి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారు
ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి ఇలాంటి అన్నిటినీ కేవలం అది అవ్వకగానే దానికి కొంత టైం అవసరం ఉంటుంది కాబట్టి దాంట్లో ఉన్నటువంటి వెసులుబాట్లను వీళ్ళు ఆసరాగా తీసుకొని ఎక్స్టెన్షన్ చేస్తుంటారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఒక ఎస్సీ వర్గీకరణ ఉందండి, ఎస్సీ వర్గీకరణ ఉంది అంటే ఉదాహరణకి ఈ సంబంధం కాదు, కొంచెం చెప్తున్నాను.
ఓకే ఓకే అవును చెప్పండి.
అంటే ఒక కోర్టు తీర్పు ఇవ్వడం కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ మూడు దశాబ్దాలు, అంటే ఇటువంటి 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 కాలయాపన చేసేటువంటి క్రమంలో ఈ రాజకీయ నాయకులు బలవంతులు, ధనవంతులు వీళ్ళు ఉపయోగించుకుంటారు.
మూడు దశాబ్దాలండి.
అంత మాత్రాన ఈ రోజుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇంకో పార్టీ వాళ్ళు కావచ్చు, అన్లెస్ అంటిల్ ఫైనల్ తీర్పు వచ్చే వరకు మేము తప్పు చేసినామని ఎవరు ఒప్పుకోరు. అది కాలమే నిర్ణయిస్తుంటుంది, కోర్టు తీర్పులే నిర్ణయిస్తుంటాయి.
ఓకే
సరే, ఇవన్నీ పక్కకు పెట్టేసినప్పుడు ఇవాళ ల్యాండ్ మాఫియా అనుకోండి, లేకపోతే మూడు రాజధానులు అనుకోండి, లేకపోతే రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు, మహిళలు కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సంవత్సరాల తరబడి నెలల తరబడి ఉద్యమం చేసి పోరాటం చేసి నిరసన చేసినటువంటి ఆ సందర్భం మనం చూసినాం.
ఓకే
ఒక దేశం కోసమో ఒక రాష్ట్రం కోసమో చేసినటువంటి పోరాటం లాగా వేలాది మంది వేలాది మంది రైతాంగం వాళ్ళ అటువంటి నిరసన కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం మనం చూసాం.
అవును. ఎస్, కంక్లూడ్ చేయండి.
అయితే మీరు ఇప్పుడు మన సోదరుని అడిగారు ఏమని, ఇవాళ ప్రధానమైనటువంటి అంశము ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముందు అడ్మినిస్ట్రేషన్ ముందు ఏముంది అంటే పోలవరం ప్రాజెక్టు, అమరావతి ప్రాజెక్టు, దాంతో పాటు దాంతో పాటు ఏవైతే సంక్షేమ పథకాలు వాళ్ళు అసూరెన్స్ ఇచ్చారో ఇవాళ ప్రజలు, నాకున్న అనాలిసిస్ ప్రకారం ప్రజలు ఇప్పటికిప్పుడు ఇవాళ అమ్మ ఒడి ఇయ్యలేదనో లేకపోతే ఇంకో ఒడి ఇయ్యలేదనో ఆ పదిహేను వేలు రాలేదనో అటువంటి ఇన్స్టెంట్గా వాళ్ళు ఎవరేమి కొంతమంది రాజకీయ కక్షతోనో లేకపోతే స్వార్థం కోసం పనిచేస్తుండొచ్చు, కానీ ఇవాళ నిజంగా కనుక సంక్షేమ పథకాలు ఇవాళ యుద్ధ ప్రాతిపదికన మాకు కావాలి అని అనుకుంటే గతంలో జ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరికీ అందిన మాట వాస్తవం.
కంక్లూడ్ కంక్లూడ్ చేయండి.
అయితే ఎస్ అటువంటి అదే ఇప్పుడు ప్రత్యేకం కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇవాళ సంక్షేమ పథకాలు ఇప్పటికిప్పుడు ఉన్న పరిస్థితులు కాదు.
ఓకే అండి.
కానీ కానీ.